Amaravati Capital Updates ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ లో కూడా ఫాలో అవ్వచ్చు. దానికి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది, దయచేసి వెళ్ళి చెక్ చేయండి. Hi friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము గుణదల రైల్వే స్టేషన్ దగ్గర అయితే ఉన్నాము. ఈ గుణదల రైల్వే స్టేషన్ ని శాటిలైట్ రైల్వే స్టేషన్ గా పూర్తిగా డెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. మొత్తం మీరు చూడొచ్చు. దీని బ్యాక్ సైడ్ డిజైన్ వర్క్స్ అయితే డెబ్బై నుండి ఎనభై శాతం వరకు అయితే కంప్లీట్ అయిపోయింది. ఆ డిజైన్ అవుట్ సైడ్ లుక్ కూడా మీరు చూడండి, మొత్తం కంప్లీట్ అయిపోయి ఇంకా ఇంకా బయట వరకు అయితే పనులు అయితే చేస్తున్నారు. నేను ఈ వీడియోలో ఈ గుణదల శాటిలైట్ రైల్వే స్టేషన్ సంబంధించిన అవుట్ సైడ్ పనులు ఎలా జరుగుతున్నాయి, అలాగే ఇన్సైడ్ ప్లాట్ఫారాలని కూడా పూర్తిగా డెవలప్ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఇది కూడా చూపిస్తాను. అలాగే ఇక్కడ మీరు చూడండి, అవుట్ సైడ్ లుక్ ఫినిషింగ్ రావడం కోసం భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ కానీ ఇవన్నీ రెడీగా అయితే పెట్టుకున్నారు. ఇదంతా మీరు చూడొచ్చు, డిజైన్ వర్క్స్ కోసమే ఇదంతా పెట్టుకున్నారు. ఈ ఐరన్ మొత్తం చాలా వరకు డిజైన్ మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. లుక్ కూడా వచ్చేసింది ఒక లుక్ అయితే. నేను దీనికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో ఇస్తాను, దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మీరు ఇక్కడ చూడొచ్చు, ప్రెసెంట్ ఈ స్టేషన్ కి సంబంధించి అవుట్ సైడ్ డిజైన్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ఆ డిజైన్ వర్క్స్ కోసం ఇక్కడ భారీ ఎత్తున ఐరన్ మెటీరియల్ ఇంకా స్టీల్ మెటీరియల్ అంతా తెచ్చి పెట్టారు. అలాగే ఇక్కడ కొంతమంది కార్మికులు ఐరన్ మొత్తాన్ని ఏంటంటే ఈ గ్యాస్ కట్టర్లతో కట్ చేయడం కానీ, పైన డిజైన్ కి ఫిట్ చేయడం కానీ అలా అంతే చేస్తున్నారు. ప్రెసెంట్ ఈ డిజైన్ కి సంబంధించిన చాలా వరకు పనులు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇది ఫినిషింగ్ దశలో అయితే ఉంది మొత్తం డిజైన్ వర్క్స్ అయితే. మీరు ఇక్కడ డీటెయిల్ గా చూడొచ్చు. ఈ స్టేషన్ కోడ్ వచ్చేసి జిఏఎల్ఏ. ఇది సౌత్ కోస్టల్ రైల్వే జోన్ కింద అయితే ఉండిద్ది. ఈ స్టేషన్ యొక్క డివిజన్ వచ్చేసి విజయవాడ డివిజన్ కింద అయితే ఈ స్టేషన్ ఉండిద్ది. వన్స్ ఈ రైల్వే స్టేషన్ కనుక కంప్లీట్ అయితే విజయవాడకి శాటిలైట్ రైల్వే స్టేషన్ అయితే ఇది యూజ్ అయ్యిద్ది. విశాఖపట్నం నుండి వచ్చే ట్రైన్లన్నీ ఇక్కడే హాల్టింగ్ అయితే ఏర్పాటు చేస్తారు అక్కడ. అలాగే ఇక్కడ మొత్తం మీరు చూడండి, ఇటువైపు ఈ స్టేషన్కి రావడం కోసం అప్రోచ్ రోడ్డు కూడా వేశారు. అలాగే ఇక్కడ ప్లాట్ఫామ్ వన్ని బాగా విస్తరించారు. చాలా వెడల్పైన ప్లాట్ఫామ్ అయితే ఏర్పాటు చేస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉంది ఈ ప్లాట్ఫామ్ వన్ అయితే. మీరు ఇక్కడ చూడొచ్చు. ఇదంతా ఏంటంటే ప్రెసెంట్ గ్రానైట్ తో ఇక్కడ మొత్తం ఫ్లోరింగ్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. అలాగే ఆధునిక టెక్నాలజీ వెయిటింగ్ హాల్స్ కానీ అవన్నీ ఏర్పాటు చేశారు. దాదాపు ముప్పై ఐదు కోట్ల రూపాయలతో కంప్లీట్ గా ఈ స్టేషన్ మొత్తాన్ని రీడెవలప్మెంట్ అయితే చేస్తున్నారు. ఈ కొత్తగా పైనంతా ఈ స్టేషన్ పైకప్పు ఏర్పాటు చేయడం కానీ అదంతా చేశారు. అలాగే ఈ స్టేషన్ పైకప్పు పైన సోలార్ ప్యానల్స్ కూడా అమర్చారు. అది కూడా నేను మీకు డ్రోన్ వ్యూలో అయితే చూపిస్తాను. ఇక్కడ మీకు ప్లాట్ఫామ్ టూ త్రీ వైపు కూడా మీరు చూడొచ్చు. అక్కడ కూడా కొత్తగా ఆ స్టేషన్ పైకప్పు అయితే ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ కొత్తగా కొన్ని ఫుట్ ఓవర్ బ్రిడ్జిలు అయితే కడుతున్నారు. అది కూడా నేను మీకు చూపిస్తాను. ప్రెసెంట్ ఈ స్టేషన్ కూడా మీరు చూడండి, ప్లాట్ఫామ్ వన్ అయితే చాలా విశాలంగా అయితే ఉంది.
అటువైపు మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. ప్రెజెంట్ ఇటువైపు కొంచెం భాగం అయితే ఈ గ్రానైట్ వర్క్ అయితే చేయాలి. ఫ్లోరింగ్ వర్క్స్ అయితే కంప్లీట్ చేయాల్సి ఉంది. ఇక్కడ నుండి మీరు స్టేషన్ వ్యూ మొత్తం చూడండి ఎలా ఉందో. ఈ స్టేషన్ని non suburban grade six స్టేషన్గా ఎన్ అంటే ఎన్ఎస్జి సిక్స్ రైల్వే స్టేషన్గా రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో అయితే గుర్తింపు వచ్చింది. దాని తర్వాత రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో కూడా ఎన్ఎస్జి సిక్స్ కేటగిరీ స్టేషన్గా అయితే దీనికైతే గుర్తింపు వచ్చింది. ఈ ఎన్ఎస్జి సిక్స్ కేటగిరీ స్టేషన్ అవ్వాలంటే దాదాపు సంవత్సరానికి ఒక కోటి సంపాదన అయితే రావాలి. అలాగే వన్ మిలియన్ ప్యాసింజర్స్ కెపాసిటీతో అయితే అవ్వాలి. ఇది అయింది కాబట్టి రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరంలో దీనికైతే ఎన్ఎస్జి సిక్స్ కేటగిరీ స్టేషన్గా అయితే గుర్తింపు వచ్చింది. ప్రజెంట్ ఈ రైల్వే స్టేషన్లో కొత్తగా డెవలప్ చేస్తున్నారు ఏంటంటే మూడు ప్లాట్ఫామ్ని డెవలప్ చేస్తారు. అలాగే కొత్తగా ఈ బిల్డింగ్ మొత్తాన్ని కట్టి ఈ బిల్డింగ్ మొత్తాన్ని అవుట్ సైడ్ డిజైన్ మొత్తం చేస్తారు. ఈ డిజైన్ మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత దీన్ని ఆ శాటిలైట్ రైల్వే స్టేషన్కి అయితే పెడతారు. విశాఖపట్నం నుండి వచ్చే ట్రైన్లన్నీ ఇక్కడే హాల్టింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. ఇక్కడే ఆగి ఇక్కడ నుండి మళ్ళీ రిటర్న్ వెళ్ళేలాగైతే ప్లాన్ చేస్తున్నారు. దీని పరంగా చూసుకుంటే విజయవాడ రైల్వే స్టేషన్కి చాలా వరకు ఈ రద్దీ అయితే తగ్గిద్ది. ప్రెసెంట్ స్టేషన్ మీద చాలా రద్దీ అయితే ఉంది విజయవాడ మెయిన్ స్టేషన్ మీద. అలాగే ఈ స్టేషన్ ఆపోజిట్లో ల్యాండ్స్కేపింగ్ ఏరియాని కూడా డెవలప్ చేస్తున్నారు. అదంతా మీరు చూడొచ్చు ఆపోజిట్లో. ఇక్కడ ఈ ప్రాంతం మొత్తము పార్కింగ్కి ఇంకా ల్యాండ్స్కేపింగ్ అయితే కేటాయించారు. అలాగే పైన ఈ ప్లాట్ఫామ్ వన్ పైన మీరు చూడండి సోలార్ ప్యానెల్స్ కూడా పెట్టారు. ఈ స్టేషన్ మొత్తాన్ని అమృత్ భారత్ స్కీమ్లో భాగంగా అయితే డెవలప్ చేస్తున్నారు. దీంట్లో ఏంటంటే ఏసీ వెయిటింగ్ హాల్లు, మూడు మీటర్ల వెడల్పుతో నడక పైవంతెన, అంటే పైవంతెన అంటే ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఏర్పాటు చేస్తారు. అలాగే పన్నెండు మీటర్ల వెడల్పుతో రూఫ్ ప్లాజా గ్రానైట్ ఫ్లోరింగ్ అయితే ఏర్పాటు చేస్తారు. అలాగే ఇరవై నాలుగు ఇరవై నాలుగు బోగీలు నిలిపేలాగా ప్లాట్ఫామ్ నిర్మాణం అయితే చేపడుతున్నారు. మొత్తం పొడవు ఐదు వందల అరవై మీటర్ల పొడవు అయితే ఉండిద్ది ప్లాట్ఫాము. రెండు వేల తొమ్మిది వందల పదిహేను చదరపు మీటర్ల వెడల్పుతో విశాలమైన వెయిటింగ్ హాల్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఇలాగే ఈ స్టేషన్ అవుట్ సైడ్లో ఏంటంటే మంచి లుక్ వచ్చేలాగా డిజైన్ని కూడా మొత్తం చేస్తున్నారు. ఇంకా పార్సిల్ సౌకర్యం ఉండేలాగా చేస్తున్నారు. ఇంకా హాల్టులు అనుకూలంగా నిర్మాణం చేస్తున్నారు. స్టేషన్ నుంచి ప్రధాన రహదారికి వెళ్ళడం కోసం సీసీ రోడ్డు అయితే ఆల్రెడీ కంప్లీట్ చేశారు. ఇంకా ఆ సీసీ రోడ్డు వైపు ఇంకా లైటింగ్ అంతే కంప్లీట్ చేయాలి. మీకు లెఫ్ట్ సైడ్ చిన్న రోడ్డు కనిపిస్తుంది చూసారా, అదే అన్నమాట సీసీ రోడ్డు.
ఇంకా కొత్తగా ప్లాట్ఫామ్ పొడిగింపిన తర్వాత దాని తర్వాత ఏంటంటే ఆధునిక మరుగుదొడ్లు కానీ, విశాలమైన సర్క్యులేటింగ్ ఏరియా కానీ, ఇంకా ప్లాట్ఫామ్ పైకప్పు సోలార్ ప్యానల్స్ అన్నాను చూసారా, అది ప్లాట్ఫామ్ వన్ వైపు అయితే ఏర్పాటు చేస్తున్నారు. ఇంకా టూ త్రీ వైపు కూడా ఏర్పాటు చేయాలి. ప్రెసెంట్ ఈ రైల్వే మొత్తం ఐదు ట్రాకులతో అయితే ఇక్కడ ఉంది, గుణదల రైల్వే స్టేషన్ ఉంది. ఐదు ట్రాకుల్లో మూడు ట్రాకులు వచ్చేసి ప్యాసింజర్ ట్రాకులు ఉంటాయి, రెండు ట్రాకులు వచ్చేసి గూడ్స్ గూడ్స్ ట్రైన్ల కోసం అయితే వదులుతున్నారు. ఇక్కడ నుండి మొత్తం రైల్వే స్టేషన్ వ్యూ మొత్తం మీరు చూడొచ్చు. అలాగే ఈ రైల్వే స్టేషన్ దగ్గర నుండి ప్రయాణికులు ఈజీగా సిటీలోకి ఎంటర్ అయ్యేలాగా కొత్తగా రహదారులను కూడా డెవలప్ చేస్తున్నారు. ఆల్రెడీ ఇన్నర్ రింగ్ రోడ్డు అయితే ఉంది. ఇన్నర్ రింగ్ రోడ్డు కాకుండా విజయవాడ బైపాస్, వెస్ట్ బైపాస్కి కూడా కనెక్టివిటీ ఇచ్చేలాగైతే ప్లాన్ చేస్తున్నారు. వన్స్ వాటికి కూడా కనెక్టివిటీ ఇస్తే ఈ స్టేషన్ దగ్గర నుండి ప్రయాణికులు వచ్చి ఈజీగా అటువైపు వెళ్ళేలాగైతే ఆప్షన్ అయితే ఉండిద్ది. అలాగే గుణదల మేరీమాత ఉత్సవాలు జరిగినప్పుడు కూడా ఈ స్టేషన్ మీద చాలా రద్దీ అయితే ఉండిద్ది. మేరీమాత ఉత్సవాలు జరిగినప్పుడు ఏంటంటే బాగా జనాలు ఎక్కువ ఎక్కువ మంది ప్రజలు అయితే వస్తూ ఉంటారు. ఈ స్టేషన్ని ఉపయోగించుకునే అవకాశం అయితే ఉంది ఎక్కువగా. అలాగే ఇక్కడ నుండి మీరు చూడండి సోలార్ ప్యానల్స్ ఎలా కనిపిస్తున్నాయో ప్లాట్ఫామ్ వన్ వైపు. చాలా వరకు స్టేషన్కి సంబంధించిన పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు అవి అయితే పెండింగ్ ఉన్నాయి. ఇంకా డిజైన్ వర్క్స్ అయితే ఒక ఇరవై శాతం వరకు పెండింగ్లో అయితే ఉన్నాయి. అవన్నీ మొత్తం కంప్లీట్ చేసి త్వరలోనే ఈ స్టేషన్ మొత్తాన్ని అయితే ఓపెన్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. ఈ రైల్వే స్టేషన్ గురించి నేను ఎప్పటికప్పుడు అప్డేట్స్ అనేవి ఇస్తూ ఉంటాను. ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.